సో బిఫోర్ బిగ్ బాస్ కూడా నేను అట్లే ఉండే. ప్రతి ఒక్కరికి నాకు చాలా వాల్యూ ఉంటుంది లైఫ్ లో. నేను ఒక్క స్పూన్ రైస్ కూడా వేస్ట్ చేయను నా ఇంట్లో కూడా, అక్కడ కూడా అట్లే ఉండే. కానీ బిగ్ బాస్ లో నేను ఏం నేర్చుకున్నానంటే, సపోజ్ మా ఇద్దరికి ఒక ఆర్గ్యుమెంట్ నడిస్తే బయట ప్రపంచంలో మేము వాట్సాప్ లో బ్లాక్ చేసేసి లైఫ్ అంతా మాట్లాడము, ఆ వ్యక్తితో పొగుడుతూ ఉంటాం. అది ఇమీడియట్ గా మేము కనెక్షన్ చేసుకోవాలి. తర్వాత మీరు మాట్లాడతారో లేదో అది ప్రాబ్లం లేదు, కానీ ఆ ఒక బ్లాకింగ్ వల్లే చాలా ఇబ్బంది అవుతాయి. వాళ్ళు పోయేసి 10 మందితో మా గురించి మాట్లాడతారు, మేము పోయేసి మా బాధ చెప్పుకుంటాము. చాలా కాంప్లికేటెడ్ అయిపోతుంది లైఫ్. లైఫ్ ని కాంప్లికేట్ చేయకండి. లైఫ్ చాలా చిన్నది, సంతోషంగా బ్రతకండి. ఎవరితో అయినా ఆడ తేడా జరిగితే అప్పటికప్పుడే అది చదువుకోనండి అనేసి నేను లెర్న్ చేస్తూనే చాలా బిగ్ లెసన్.
అంటే ఇమాన్యుయల్ గారిది మీది బాండింగ్ చూసుకుంటే, బాండింగ్ అని మీరు అనుకోకుండా బెస్ట్ బాండింగ్ కూడా బయటకు వచ్చారు. బట్ అలాంటి బాండింగ్ చాలా ఉన్నా భరణి గారి బాండింగ్ వల్ల ఎక్కువ ఎఫెక్ట్ పడింది అన్నారు. సో అది ఏం చెప్తారు బాండింగ్ గురించి కంప్లీట్ సీజన్ 9 ఏం చెప్తారు?
మంచిది. గేమ్ లో టాస్క్ పెట్టినప్పుడు మాకు డిఫరెన్సెస్ వస్తాయి, అదే కదా ఆట అంటే. కానీ అట్లాంటి ఒక వ్యక్తి వచ్చేసి నేను నిజంగా ఫోర్త్ వీక్ కి నేను అయిపోయాను అని అనుకున్నా. ఎందుకంటే నాకు అలారిక్ నా అబ్బాయి వచ్చేసి, నా అమ్మాయి గురించి నాకు టెన్షన్ లేదు, ఎందుకంటే she was 5.5 months, ఇప్పుడు తను 9 మంత్స్ ఉంది. సో తనకు తెలియదు నేను పోయాను అనేసి. నా మరదలు తనకు చాలా బాగా చూసుకుంటారు. కానీ నా అబ్బాయి వచ్చేసి తనకు ఆల్రెడీ తెలుసు మమ్మీ అనేది ఇది నా మమ్మీ, నేను మమ్మీ లేకుండా ఉండను, మమ్మీ కూడా తను లేకుండా ఉండదు. నాకు నా అబ్బాయి ఇక్కడే పెట్టుకుంటాను నా నడుము దగ్గర తనని. సో నాకు తను లేకుండేసరికి నా వల్ల కావట్లేదు, ఇంకా దేవుడా ఇంకా ఇక్కడ 11 వీక్స్ ఎట్లా బ్రతకాలనేసి నేను ఏడుస్తూ కూర్చున్నాను. టాస్క్ లో బాగా చేస్తున్నాను, లేస్తే డాన్స్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక బాధ్యత ఉంది. మేము నేషనల్ టెలివిజన్ లో ఉన్నాము. నేషనల్ టెలివిజన్ లో ప్రతి ఒక్క లేడీస్ చూస్తే ఇట్లున్నారా అనేసి అనుకోవాలి, ఇట్లా ఏడుస్తూ ఉండాలయ్యా, ఇది అసలు ఎనర్జీనే లేదనేసి నా గురించి ఆలోచించకూడదు. ఆ టైంలో వచ్చేసి నాకు ఒక ఇమోషనల్ గా నా వైపు నించుకునే వ్యక్తి వచ్చేసి ఇమాన్యుల్. అండ్ బాండ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను కూడా ఒక ఆర్టిస్ట్, నేను మీ అందరి మీద అంత ప్రేమ పెట్టుకున్నాను, మీరందరు నా మీద అంత ప్రేమ పెట్టుకున్నాను కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. లైఫ్ అంటేనే బాండ్స్ కదా, బాండ్స్ లేకుండా ఏ వ్యక్తి బ్రతకలేం కదా. సో ప్రతి ఒక్కరికి బిగ్ బాస్ వచ్చేసి ఒక షో ఆపర్చునిటీ, లేకపోతే ఒక ఇంకొక ప్రాజెక్ట్ జీవితంలో ఒక ఆర్టిస్ట్ కి, లేకపోతే ఇంత డబ్బు వస్తుంది చేద్దాము అనేసి. కానీ నాకు వచ్చేసి నాకు పోగొట్టిన మర్యాద నాకు కావాలి. నాకు ఆ పర్టికులర్ లీగల్ ప్రాబ్లం అయిన తర్వాత, ఆ లీగల్ ప్రాబ్లం నుంచి నేను బయట వచ్చిన తర్వాత కూడా ఎన్నో కొంతమంది ఆ లీగల్ ప్రాబ్లం అయిపోయింది, ఇంకా క్వాష్ అయిపోయింది హైకోర్టులో అనేసి చాలా కొంతమంది అది పబ్లిష్ చేశారు. దానివల్లే నాకు చాలా ఇబ్బందిగా ఉండే ఎన్నో సంవత్సరాలు, అంటే 2020 నుంచి 2025 ఎన్నో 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 రోజులు నేను ఒంటరిగా పిల్లల మీద ఏడ్చి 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 నిద్రపోయి, ప్రెగ్నెంట్ కూడా ఉంటే ప్రెగ్నెన్సీలో కూడా నాతో ఇట్లా జరిగింది అనేసి నాకు ఒక మెంటల్ ట్రామా లాగా ఉంది. కానీ నాకు ఉండిపోయే ఒక స్పిరిట్ నా లైఫ్ లో లేదు. Because నేను ఒక సెల్ఫ్ మేడ్ పర్సన్ వి. నేను ఫిలిం ఇండస్ట్రీలో అయినా 55 ఫిల్మ్స్ చేశాను, కన్నడలో, తమిళ్లో, మలయాళంలో, తెలుగులో. కానీ నేను ఓడిపోయే మనిషి కానీ కాదు. నేను ప్రతి ఒక్క ఛాలెంజ్ లైఫ్ లో స్వీకరిస్తాను. దీన్ని కూడా పాజిటివ్ గా మార్చాలి. ఎందుకంటే చేయలేని తప్పుకి ఏమి సాక్షి లేకుండా ఇది చేసింది, అది చేసింది, అది చేసింది, ఇది చేసింది అనేసి ఎన్నో రాంగ్ థింగ్స్ పబ్లిష్ చేశారు. దీని నుంచి నేను బయటకు పడాలి. నా హస్బెండ్ కి నేను భార్య అనేసి తను చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. నా హస్బెండ్ ఇంట్లో ప్రతి ఒక్కరూ మా ఇంట్లో ఇట్లాంటి ఒక కోడలు ఉంది అనేసి చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. మళ్ళీ ఇంతటికి మోస్ట్ ఇంపార్టెంట్, నా పిల్లలు వచ్చేసి, నా అమ్మ వచ్చేసి ఎంత ఒక పాజిటివ్ మనిషి, ఎంత స్ట్రాంగ్ మనిషి అనేసి తల మీదికి ఎత్తి అసలు చాలా స్ట్రాంగ్ గా బ్రతకాలి సొసైటీలో. దీనికోసం నేను ఏదైనా ఒక ఎదురు చూస్తున్న ఆపర్చునిటీ. కానీ ఏదైనా ఒక ప్రాబ్లం నడిస్తే ఒక ఆర్టిస్ట్ కి అందరూ రెండు అడుగులు వెనక్కిపోతారు తప్ప రెండు అడుగులు ముందు వచ్చేసి రామా నీ చేయి పట్టుకొని నేను నీకు సపోర్ట్ చేస్తాను అనేసి సొసైటీలో ఎవరు రారు. అట్లాంటి టైంలో నాకు బిగ్ బాస్ వస్తే నాకు నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, నా చుట్టూ ఉండే నమ్మి బ్రతుకుతునే నా చుట్టాల కోసం నేను నిలబడాలి. నిలబడేసి నేను చూపించాలి నేనేంటో అనేసి జీవితంలో నిలబడి మళ్ళీ చూపించాలి. పడిపోవడానికి మా అందరిలో ప్రతి ఒక్కరు పడిపోతాము. అంటే ఎవరో ఇంట్లో తండ్రి డెత్ అవుతారు, అమ్మ డెత్ అవుతారు, వైఫ్ డెత్ అవుతారు, కెరియర్ లో డ్రాప్ అవుతాము, బిజినెస్ నాశనం అయిపోతుంది, ఏదో రాంగ్ స్టెప్ నడుస్తుంది, ఎక్కడో ఇరికిపోతాము తెలియకుండా. కానీ పడిపోయిన తర్వాత ఏ మనిషి మళ్ళీ జీవితంలో నిలబడి ముందుకు వస్తారో నేను ఆ మనిషి అవ్వాలి. నేను ప్రాబ్లంలో అసలు గాయమైపోయే మనిషి, అసలు ఆ మార్కెట్ నుంచి వెళ్ళిపోయే మనిషి నేను అవ్వకూడదు అనేసి నాకు ఒక చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండే. కాబట్టి నేను నా హస్బెండ్ వైపు చూశాను, ఎట్లా రిజెక్ట్ చేయాలి, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, రిజెక్ట్ చేసేనా చెప్తే తనకి తెలుసు నేను పడుతున్న బాధ, నేను ఎంత ఏడుస్తానో, మాట మాటలో మాట్లాడుతుంటే ఏడుస్తాను, అసలు సంతోషం ఉండే టైం కూడా ఏడుస్తూ కూర్చుంటాను, నాకు ఇట్లాంటి ఒక అటాక్ అయిందనేసి, ఇట్లా నాకు బలి పశువు చేశాడు అనేసి. సో నా ఫ్యామిలీకి దగ్గర దగ్గర నుంచి నాకు చాలా బాధపడేది. ప్రతి వారం వాళ్ళు ఎట్లా ఏడ్చి కూర్చుంటాను అనేసి చూసారు. కానీ ఏడుస్తూ ఏడుస్తూ నవ్వుతాను, నవ్వుతూ నవ్వుతూ ఏడుస్తాను. అట్లాంటి ఒక బ్రతుకుండేది నాకు 5 years కోసం. కానీ ఆపర్చునిటీ వస్తే నా మనసు పరిస్థితి అర్థం చేసుకునింది నా మొగుడు డాక్టర్ అజీజ్ గారు అండ్ నా మమ్మీ అనిత రేష్మ గారు. నా మరుదులు వచ్చేసి నేను నీ ఇంట్లోనే ఉంటాను, నా మరుదులు పిల్లలు 13 మంది అప్పు చెప్పిపోయాను ఇద్దరు పిల్లల్ని ఇంట్లో. అండ్ చాలా ప్రేమగా మేము ఒక జాయింట్ ఫ్యామిలీగా ఉంటాము. వాళ్ళు నాకు చాలా బాగా చూసుకుంటారు, నేను వాళ్ళని చాలా బాగా చూసుకుంటాను. దేవుడి గిఫ్ట్ నాకంటే నా ఫ్యామిలీనే. అండ్ అది నాకు చాలా వాల్యూ చేసిన నా ఒక రిలేషన్షిప్ నా లైఫ్ లో అంటే ఫస్ట్ నేను ఫ్యామిలీనే వాల్యూ చేస్తాను, తర్వాత ప్రతి ఒక్కటిని వాల్యూ చేస్తాను. So this was my journey, this was my back story. అందరు అనుకుంటారు ఒక అమ్మగా ఎట్లా ఇంత చిన్న కూతుర్ని వదిలేసిపోయింది అనేసి, కానీ నేను పోయింది నా కోసం కాదు, నేను పోయింది నా కూతురు కోసమే, నేను పోయింది నా అబ్బాయి కోసమే, నేను పోయింది మళ్ళీ నా మర్యాద సంపాదించుకొని నేను రిటర్న్ రావాలి అని ఆ ఒక్క ఉద్దేశం కోసమే నేను పోయాను. చాలా గర్వంగా చెప్తున్నాను, నా చెయ్యార ఎంత అయిందో నేను రక్త పెట్టేశాను, అన్ని చెమటలు పెట్టేశాను, కానీ టాప్ 5 వచ్చాను. ఇదే నా గెలుపు, ఇది నా గెలుపు కంటే ఎక్కువ, ఇది నా మొగుడు గెలుపు, ఇది నా అమ్మ గెలుపు, నా నాన్న గెలుపు, నా చుట్టాల గెలుపు, ఎవరెవరు నా పరంగా నించుకున్నారు ప్రతి ఒక్క ఫ్యాన్ గెలుపు, ప్రతి ఒక్క సపోర్టర్ గెలుపు. మీ అందరిలో చాలా అమ్మలు ఉంటారు, పిల్లల వల్ల వాళ్ళు పనికి పోలేరు. మీ అందరూ చాలా లేడీస్ ఉంటారు, ఫ్యామిలీ కమిట్మెంట్స్ వల్ల ఒక కెరియర్ వాళ్ళు లీడ్ చేయలేరు. మీరు నన్ను ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోనండి అని ప్రతి అమ్మకి నేను మోటివేట్ చేస్తున్నాను. ప్రతి ప్రతి స్ట్రగుల్ నుంచి బయటకు వచ్చేసి మీరు మీకోసం నిలబడండి. మీరు నిలబడే రోజు ప్రతి ఒక్కరు మీకోసం చప్పట్లు కొడతారు అనేసి నేను గ్యారంటీ ఇస్తాను. చాలా కరేజ్ గా ముందుకెళ్ళండి, because మీరు ఆలోచిస్తే మీరు ఏదైనా సాధించగలుగుతారు అనేసి నేను ప్రతి ఒక్క ఇంట్లో లేడీస్ కి నేను మెసేజ్ ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. బిగ్ బాస్ అందరికీ చాలా ధన్యవాదం ఇక్కడ దాకా వచ్చినందుకు. నా గుర్తు బాగాలేదు, నాకు క్షమించండి, కానీ ఇక్కడ ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టేశారు కాబట్టి ఖచ్చితంగా రావాలనేసి చేశాను. చాలా ఆనందంగా ఉంది తెలుగు మీడియాకి బిగ్ బాస్ సక్సెస్ అయిన తర్వాత వచ్చేసి ఇవాళ కలుస్తున్నాను అనేసి నాకు ఎంత ఆనందంగా ఉందనేసి నేను మాటలు చెప్పలేను. నిజంగా ప్రతి ఒక్కరూ నా కోసం ఇక్కడ దాకా మీ ప్రెషియస్ టైం తీసుకొని వచ్చినందుకు ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. బిగ్ బాస్ జర్నీ ఒక ఎంతైనా మాట్లాడితే, ఇప్పుడు మాట్లాడదాం మొదలు పెడితే రేపు కూడా ఇంత టైం దాకా మాట్లాడొచ్చు. అన్ని విశేషాలు ఉన్నాయి, ఎందుకంటే 3.5 months journey అయి ఉంది అది. అండ్ చాలా ఆనందంగా ఉంది. అక్కడ ఉండే టైం అయితే నాకు నిజంగా ప్రతిరోజు నాకు వన్ డే వన్ ఇయర్ లాగా పోయింది. కానీ అక్కడ నేను చివరి వీక్ దాకా ఏమీ చూపించలేదు, ఎందుకంటే వన్ డే కూడా వన్ ఇయర్ లా ఉందనేసి. నిజం చెప్పాలంటే నా హ్యాండ్స్, లెగ్స్ ఇట్లా ఇట్లా యాంగ్జైటీలో ఉండే చాలా, because నాకు నా పిల్లల్ని వదిలేసి ఉండడానికి అలవాటు లేదు. నా ఫస్ట్ బిడ్డ అయిన తర్వాత కూడా నేను 2 సినిమాలు చేశాను. ఇక్కడ మణిశంకర్ అని సినిమా చేశాను, రిలీజ్ కి రెడీ అవుతుంది. కేరళలో కుండరాంటి ఆఫీస్ చేశాను. నేను షూటింగ్ ఇటువైపు ఉంటే నా బిడ్డ ఇటే అటో ఎక్కడో నాతోనే ఉంటాడు, నా అమ్మ కూడా సెట్ లో ఉంటారు. సో అట్లాంటి వాతావరణంలో చాలా కంఫర్టబుల్ గా షూటింగ్ కి ఆల్రెడీ పోవడం మొదలు పెట్టాను నేను. కానీ ఈ యొక్క స్టెప్ తీసి హలో, సో బిగ్ బాస్ పోయాలి. ఈ స్టెప్ తీసుకోవడానికి మీ అందరికీ తెలుసు, 2020లో నన్ను బలి పశు చేశారు. నేను ఒక ఫిలిం యాక్టర్ కాబట్టి నాకు కొంతమంది తెలుసు. వాళ్ళకు ప్రాబ్లం దొరికిపోతే, జస్ట్ because నేను ఒక ఫిలిం యాక్టర్, నన్ను లాగి అందులో ఏమి ప్రూఫ్ లేకుండా ఇన్నోసెంట్ అయిన నన్ను పెట్టేసి చాలా ఇబ్బంది పెట్టారు. నా మర్యాద మీద చాలా ప్రాబ్లం చేశారు. నాకు వచ్చే అవకాశాలన్నీ చేంజ్ అయిపోయింది, లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది. కాబట్టి I have to take this step. నాకు బిగ్ బాస్ వచ్చేసి అందరిలాగా ఇది ఒక కెరియర్ ఆపర్చునిటీ, ఇంకొక షో చేద్దాం, లేకపోతే ఇది చేస్తే ఇంత డబ్బు వస్తుంది, ఈ డబ్బు కోసం పోయి మేము చేసి వచ్చేద్దామనే మెంటాలిటీలో నేను, అన్నా ప్లీజ్ అన్నా.